ఈ వీడియోలో 32 చేతులు కలిగినటువంటి నరసింహస్వామి గురించి చెప్పబోతున్నాను. అలాగే ఒకే గర్భాలయంలో ఉన్నటువంటి శివకేశవులు, శివుడు అలాగే నరసింహస్వామి గురించి కూడా చెప్పబోతున్నాను. ఒక సామెత చెప్తుంటారు పెద్దవాళ్ళు, మనల్ని ఆ దేవుడు కరుణించినా శనిదేవుల వారు కరుణించకపోతే మనం కష్టాలు పడుతూనే ఉంటాము. అదేనండి, మనం ఎన్ని పూజలు చేసినా ఎంత కష్టపడినా సరే మనం ఆర్థికంగా కావచ్చు, ఇంట్లో సమస్యలతో సతమతం అవుతూ ఉంటాం. అందుకు కారణం ఏంటంటే మనల్ని దేవుడు కరుణించిండవచ్చు, కానీ శనిదేవుల వారు కరుణించకపోతే మనం వెళ్ళే ప్రతి చోట మనకు శని అడ్డు వస్తూనే ఉంటుంది. అందుకే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం శని శాంతి హోమం జరిపిస్తున్నాము. అలాగే పరమేశ్వరుల వారికి తైలాభిషేకం పూజ కూడా ఉంటుంది. కేవలం 1116 రూపాయలతోనే జూలై 12వ తేదీ శనివారం రోజున ఈ హోమం అయితే ఉంటుందండి. మీరు కష్టాల్లో ఉంటే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. చాలా తక్కువ మందితో ఈ హోమం అయితే జరిపిస్తున్నాము. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూడండి. అలాగే ఈ హోమం పూజ ఇదంతా కూడా నేను వీడియో రూపంలో నేను మీ వాట్సాప్కి పంపుతాను. మీ పేర్లు గోత్రనామాలు మీరు చూసుకోవచ్చు. ఓకేనా? నేను దగ్గరుండి ఈ హోమం మీ పేర్లు గోత్రనామాలతో జరిపించి ఈ వీడియో మీకు పంపుతానండి. మనం ఎవరికూ అప్పగించట్లేదు వాళ్ళు మోసం చేస్తారు అనుకోవడానికి. నా మీద నమ్మకం ఉంది కదా, మన ఛానల్ పైన నమ్మకం ఉంది కదా, వెంటనే మీ పేర్లు గోత్రనామాలను నమోదు చేసుకోండి. చాలా తక్కువ సమయం ఉంది, కేవలం 9 రోజులు మాత్రమే ఉంది. అది కూడా కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో 32 చేతులు కలిగినటువంటి నరసింహస్వామి గురించి చెప్పబోతున్నాను. అలాగే ఒకే గర్భాలయంలో ఉన్నటువంటి శివకేశవులు, శివుడు అలాగే నరసింహస్వామి గురించి కూడా చెప్పబోతున్నాను. సో ముఖ్యంగా 4 విషయాలు చెప్తున్నాను చూడండి. ఇక్కడ ఈ ఆలయం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒంగోలు ప్రకాశం జిల్లా giddaluru కు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ముండ్లపాడు అనే గ్రామంలో అయితే ఉంటుంది. మునులపురి అని ఒకప్పుడు పిలిచేవారు. ఇక్కడ మునులు ఋషులు అంతా కూడా తపస్సు చేసుకునేవారండి ఈ క్షేత్రం ఆవరణంలో. ఇక రెండో పాయింట్ చెప్తాను వినండి. ఇక్కడ గర్భాలయంకు బయట ఉన్నటువంటి మండపంలో పెద్ద పెద్ద స్తంభాలు ఉంటాయి. స్తంభాలకు నాగుల శిల్పాలు అయితే ఉంటాయి, నాగదేవతల శిల్పాలు, సర్పాల శిల్పాలు. అందుకు కారణం ఏంటంటే నాగదోషం, సర్పదోషం లాంటివి ఉన్నవాళ్ళు ఈ క్షేత్రంలో అడుగు పెడితే చాలు, వెంటనే ఆ దోషాలు పోయి మంచిగా అవుతుంది, వాళ్లకు పిల్లలు కలుగుతారు, వాళ్ళు ఆర్థికంగా స్థిరపడతారు అని అయితే ఒక నమ్మకం ఉంది. అంటే అప్పటి వరకు ఇబ్బందులు పడుతుంటారు కదా, ఆరోగ్యపరంగా కావచ్చు, పిల్లలు లేకపోవడం వల్ల. కానీ ఈ క్షేత్రం ఆవరణంలో ఓన్లీ అడుగు పెట్టినా సరే, ఈ క్షేత్రం ఆవరణంలో మనం పూజ చేయించుకున్నా సరే వెంటనే అవన్నీ తొలగిపోతాయని చెప్తారు. మూడో పాయింట్ కూడా చెప్తున్నాను చూడండి, జాగ్రత్తగా వినండి. ఇక్కడ గర్భాలయంలో నరసింహస్వామి ఉంటారు, పరమేశ్వరుల వారు ఉంటారు. శివుడు లింగరూపంలో ఉంటే స్వామివారు సుదర్శన చక్రం ఆకారంలో చేతులు 32 చేతులు కలిగి ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది క్షేత్రం. ఈ క్షేత్రం ఆవరణంలోనే మనం హోమం కూడా జరిపించేది. ఇక ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ముందుగా మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక ఛాన్స్ ఇస్తే మంచి మంచి videos అందిస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.